చాలా సున్నితమైన వ్యవహారం అండి. దాని గురించి సదాశివం గారు మీకు వివరిస్తారు. ఆ వివరణ తర్వాత నేను మిమ్మల్ని పంపిస్తాను.
భారతదేశంలో ఎక్కడా కూడా ఏ పుణ్యక్షేత్రంలో కూడా జరగనిది ఈ sambalanagariలో ఈ గాయత్రి తపస్వి ప్లస్ వారికి అనుసంధానమైన 8,23,543 భారతీయ హైందవ సనాతన గాయత్రి తపస్వీల సూక్ష్మ ఆత్మ చైతన్యాలతో ఈ సంప్రోక్షణ మీ అందరికీ అందించబడింది. ఋషి తండ్రి ఈ గాయత్రి తపస్వికి మనకి తండ్రి బిడ్డల అనుబంధం కాబట్టి ఋషి తండ్రి అని సంబోధించాను. ఋషి తండ్రి మిమ్మల్ని మూడు రకాలుగా సంప్రోక్షణ చేశారు. ఒకటి జలంతో, రెండు వాయువుతోటి, మూడు అగ్నితోటి. భూమి ఆకాశం సాక్షిగా. జలంతో తులసి జలం ప్రతి ఒక్కరి మీద, శిరస్సు మీద, వారి శరీరం మీద పడి ఉంటుంది. తులసి జలం, వారు వేసిన తులసి జలం. అలాగే శబ్దంతో అంటే వారు నిరాహారంగా ఉండి ఉట్టి గాలే వారి ఆహారంగా ఉన్నప్పుడు వారు శంఖానాదం ఘంటానాదం చేస్తా ఆ సమయంలో మిమ్మల్ని అందరినీ మీ వెన్నుముకలో ఉన్న గత జన్మ ఇవన్నీ కూడా శుద్ధి గావింపబడటానికి ఈ శబ్దంతో చేశారు. అలాగే అగ్నితోటి మిమ్మల్ని అందరినీ ఈ అగ్ని వారు ఇచ్చిన హారతిని చూడమని ఆ హారతి ద్వారాగా మిమ్మల్ని అందరినీ మూడు రకాలుగా సంప్రోక్షణ చేయబడ్డాయి. మన దేహం, ఈ దేహానికి రెండు రకాల ఇవి సమ్మేళనమే ఈ దేహం. ఒకటి ఇప్పటివరకు మన గత జన్మల నుంచి వచ్చిన పాపకర్మలన్నీ కూడా మన ఆత్మ తీసుకురావటం వలన నిక్షిప్తమై మన దేహంలో ఉంటుంది. రెండు, ఈ జన్మలో ఇవన్నీ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు 5 5 చొప్పున వాటికి అనుబంధమైన మనస్సు, హృదయము, సూక్ష్మనాడీ వ్యవస్థ ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో ఉంటాయి. ఇప్పుడు ఈ సంప్రోక్షణ వలన మీ అందరికీ ఏం జరిగింది అంటే, గత జన్మ నుంచి వచ్చిన అన్ని వాటి తాలూకా ఇవి ప్లస్ ఈ జన్మ బ్రెయిన్లో ఉన్నవన్నిటినీ కూడా ఈ తండ్రి అవన్నీ వారు శుద్ధం చేసి మిమ్మల్ని శుద్ధంగా గావింపబడి చేయడాన్నే సంప్రోక్షణ అన్నారు. అంటే మీరందరూ కూడా ప్రస్తుతానికి పాతయన్నీ వదిలేసి నిత్య నూతనంగా మిమ్మల్ని చేయబడ్డారు. మీరు
దాని పేరు సంప్రోక్షణ. ఈ ఆశ్రమంలో మీకు అత్యంత మేలు జరిగే సంప్రోక్షణ వల్ల ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది మనకు తెలియదు. మహర్షి ఎప్పుడైతే తపస్సుల నుంచి బయటకు చేయాలనుకుంటారో అప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకెళ్తాం అక్కడికి. ఈ సంప్రోక్షణ జరిగిన తర్వాత అక్షంతలు ఇస్తారు. నిన్నటి నుంచి ఇది వారు తపస్సుకు వాడుకునే దండం. ఈ చెప్పులు వారు పాదరక్షలు కాదు, ఇవి గాయత్రి మాత పాదరక్షలు. ఈ మహర్షి ప్రతిరోజు పూజ చేసే పాదరక్షలు ఇవి. తల మీద పెట్టుకుంటే మీ సహస్ర చక్రం యాక్టివేట్ అవుతుందని మనకు పంపించారు. మీ అందరికీ కూడా ఇప్పుడు అక్షంతలు ఇస్తారు. ఆ అక్షంతలు మీరు తల మీద వేసుకోండి. దాని తర్వాత ఈ దండం ఇస్తారు. ఇది ఎలాగంటే మీ నాభి దగ్గర ఇక్కడ పెట్టుకొని ఈ నుదురు మీరు ఆనించాలి. ఇలా ఆనిచ్చి మీరు దయచేసి కోరికలు కోరడాలు మంత్రాలు ఏమి వద్దు, మౌనంగా 2 సెకండ్లు ఉంచి ఇంకోరికి ఇచ్చేసేయండి, లేకపోతే కష్టం. అంతకన్నా ఎక్కువ మీరు పెట్టినా ఇది భరించలేరు దీన్ని. దయచేసి పట్టుకొని మాకు కావాలి అని చెప్పి ఎక్కువసేపు పెట్టుకోవద్దు. ఎంతసేపు పెట్టుకున్నారు అనేది ముఖ్యం కాదు, మీరు పెట్టుకున్నారు లేదనేది ముఖ్యం. అలాగే ఆ పాదుకలు కూడా ఇస్తారు. అది సహస్రం తల మీద పెట్టుకొని మళ్ళీ పక్క వాళ్ళకి ఇచ్చేసేయండి. ఈ అక్షంతలు మీరు మీ పైన వేసుకోండి. మీతో పాటు వచ్చిన వాళ్ళని పిలిచేసేయండి. వాళ్ళు ఏ వయసున్నా పర్వాలేదు, మీతో ఉండాలి కాబట్టి వాళ్ళు పైన వేసుకోండి. ముందుకు పదండి అమ్మా, ముందుకు పదండి.
నాభి దగ్గర ఇది తీర్థంగా
వాళ్ళు నాకు పెడుతుంది, వాళ్ళు ముందు పంపించమని పంపిస్తాను. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ.
కిషోర్
సంతాన ప్రాప్తి వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి, వాళ్ళ వాహనంలో ఇస్తాను.
అమ్మ అక్కడ ఉన్నాను రమ్మన్నారు.
మల్లికార్జున గారు ఎక్కువసేపు ఉంచకండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
20 సెకండ్.
భర్తాన్ని పంపిస్తున్న వాళ్ళు వెయిట్ చేయండి, మిగతా వాళ్ళు.